లాగా. ఇంకొంతమంది చిరంజీవి అవుతారు. ఎవరికి ఇష్టమైన పేరు లేకపోతే ఎవరికి తెలిసిన పేరు వాళ్ళు చెప్తున్నారు. కానీ నితీష్ కుమార్ను ఈ రేస్లోకి తేవటం కూడా ఒక విధమైన కుట్రే అని జేడీయూ భావిస్తుంది. ఎందుకంటే జేడీయూ నాయకులు ఏం చెప్తున్నారంటే నితీష్ కుమార్ ఇక్కడే ఉంటారు, ఆయన ఎన్నికల ప్రచారానికి నాయకత్వం వహించి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పించి ఢిల్లీకి పంపించడానికి, ఈ డైవర్ట్ చేయడానికి ఈ చర్చ తీసుకొస్తున్నారు. నితీష్ కుమార్ ఒక ఇంచు కూడా ఇక్కడి నుంచి కదిలే ఆ ప్రశ్న లేదు అంటున్నారు. అదే సమయంలో చాలా ఛాయిస్ ఎక్కువగా ఉన్నది రామ్నాథ్ ఠాకూర్. ఈయన కర్పూరి ఠాకూర్ కుమారుడు, బీజేపీలో సహాయ మంత్రి కేంద్రంలో. సో ఈ రామ్నాథ్ ఠాకూర్ అనే ఆయనకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధిష్టానం అది కూడా బీహార్ యాంగిలే. రెండేళ్ళు ఉపరాష్ట్రపతి పదవికి ఖాళీ మిగిలింది రెండేళ్లే కదా, ఇప్పుడు వచ్చే ఆయన రెండేళ్లే ఉంటాడు. కాబట్టి ఈ పదవి ఈ కాలం అంటే ఇప్పుడు వచ్చే ఆయన పూర్తికాలం ఉంటాడు అనుకోండి, ఉపరాష్ట్రపతి పదవిని బీహార్ ఎన్నికలో ఉపయోగించుకోవాలి అనే ఆలోచన కూడా మోదీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా రెండు మూడోది జేపీ నడ్డా, ఆర్ఎస్ఎస్ ఒప్పుకోవట్లేదు, ఆయన ఎలా అయినా పంపించేయాలి. పంపించేటప్పుడు చాలా దిట్టంగా ఉండి రాజకీయాలు నడిపాడు కాబట్టి నడ్డాను రాజ్యసభలో చైర్మన్గా ఉండే ఆ ఉపరాష్ట్రపతి పదవికి ఎంపిక చేస్తే ఒక దెబ్బకు రెండు పిట్టలాగా పరిష్కారం అవుతుంది అనే ఆలోచన కూడా ఉంది అంటారు. సో దంక ధంకడ్ రాజీనామాను ఇన్ని అంశాలతో కలిపి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆలోచనలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇందులో సౌత్ అనే ఒక మాట చెప్తున్నారు, కానీ సౌత్కు వచ్చే ఛాన్స్ తక్కువనే. చంద్రబాబు ఎందుకు వెళ్తారు? ఆయన ప్రధానమంత్రిగా ఉండమంటేనే ఆ ప్రభుత్వం ఎలాగో నిలబడదని ఆయన వెళ్ళలేదు.
అంటే ఇప్పుడు పరిస్థితి వేరు కదా సార్, ఇప్పుడు పరిస్థితి వేరు కదా. ఎలా అయినా లోకేష్ బాధ్యతలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా.
చంద్రబాబు నాయుడు క్రియారహితమైన రాజకీయాల్లో మీరు ఊహించకండి. వెంకయ్య నాయుడే నేను చెప్తున్నా ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు ఆ పదవిలో. ఏమా వేరే పనులు చేశాడు. ఏ ఒక్క ఉపరాష్ట్రపతి కంటే వెంకయ్య నాయుడు ఉన్నప్పుడు చాలా ఎక్కువగా చక్రం తిప్పారు అంతవరకు. కానీ ప్రత్యక్ష పాత్రకు అవకాశం ఉండదు, ప్రతిదీ కూడా ఇదవుతూ ఉంటుంది. రెండోది బై నేచర్ చంద్రబాబు నాయుడు అది అది కూడా కాదు. కాకపోతే డిప్యూటీ స్పీకర్ తీసుకోవడానికి తెలుగుదేశం వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఓకే
ఇప్పటివరకు డిప్యూటీ స్పీకరే లేడు లోక్సభకు. ఇదివరకు బాలయోగి మా తరఫున స్పీకర్గా ఉండి బాగా పనిచేశాడు. ఇప్పుడు కూడా ఒక గట్టి డిప్యూటీ స్పీకర్ను పెట్టవచ్చు అనే ఆలోచన అయితే వాళ్ళు చేస్తున్నారు అంటారు. ఇట్లాంటి ఒక మూడు నాలుగు పేర్లు ఫ్లోట్ అవుతున్నాయి. కానీ నేను చెప్పేది ఒకటే, మోదీ ఎత్తుగడ ఏంటంటే ఈ సంక్షోభాన్ని కూడా కొంతమందిని వదిలించుకోవడానికి, కొన్ని రాష్ట్రాలను జయించడానికి వాడుకోవటం అనే ఒక ఎత్తుగడ ఆయన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే బీహార్ గవర్నర్గా ఉన్న ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ పేరు కూడా వినిపిస్తుంది. ఆయన కూడా చాలా అగ్రెసివ్, గవర్నర్గానే చాలా తప్పులు చేసి వచ్చాడు అక్కడ కేరళ, అందుకే మార్చారు. ఆయన కూడా బీహార్కే ఉన్నాడు కాబట్టి బీహార్ అవుతుంది అనే ఆలోచన. సో బీహార్ ఎలక్షన్స్ అనేది వాళ్ళ బుర్రలో బలంగా ఉన్నట్టు మటుకు మనకు కనిపిస్తుంది.
ఓకే సార్, క్వాజ్గన్లే నెక్స్ట్ టార్గెట్, Saidapuram మైన్స్ మాట ఏంటి?
క్వార్ట్జ్ గనులు ఇవి రుస్తుం రుస్తుం మైన్స్ అనే ఈ తెల్లరాయి, ఈ క్వార్ట్జ్కి ఇప్పుడు చాలా పెద్ద డిమాండ్ ఉంది, చైనాలో భారీగా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ అనిల్ కుమార్ యాదవ్ మరికొందరు దీంతో కాకాని గోవర్ధన్ రెడ్డి వీళ్ళు దీనితో బాగా సంబంధం కలిగి ఉన్నారని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చాలా రోజులుగా ఈ అంశం మీద లేవనెత్తుతూ ఉన్నారు. ఇప్పుడు వన్ బై వన్ అయిన తర్వాత ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కాకానిని ఈ క్వార్ట్జ్ దాంట్లో ఫిక్స్ చేయడానికి ఫుల్గా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిన్న అనుకున్నాం కదా మనం వైసీపీ నేతలను వరుస కేసుల్లో ఈ కేసు ఉందని.
ఉమ్. అవును.
అక్కడ ఈ రుస్తుం మైన్స్ అనేవి ముఖ్యమైనవే, అందులో వీళ్ళు అనిల్ కుమార్కి సంబంధాలు ఉన్నమాట కూడా నిజమే. కానీ నెల్లూరు జిల్లాలో ఈ గనులు అనేవి ఒక పెద్ద సమస్య అండి. ఉదాహరణకు ఐదు వందల కోట్ల రూపాయల విలువైన నిల్వ ఉంది అక్కడ, దాని మీద నిర్ణయం చేయలేదు, అది అక్కడే ఉంచారు.
ఉమ్.
ఆ అక్కడ పదిహేను వందల కోట్ల ఆదాయం వచ్చేటటువంటి ప్లేస్ అది. అయినా సరే ఇప్పుడు నేను చూ చూపిస్తా చూడండి, వరుసగా ఎన్ని వార్తలు ఇవన్నీ ఇటీవల వచ్చినవే, ఇన్ని రకాల మైనింగ్ కుంభకోణాలకు సంబంధించి ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. ఈ జగన్ ప్రభుత్వం చివరి రోజుల్లో కూడా ఈ ఆరోపణలు చాలా వచ్చాయి. ఇందులో కీలకమైనవి పెద్దవి సైదాపురం గనులు, రుస్తుం గనులు కూడా ఓకే, అవేమి లేవు, అవినీతి లేదని కాదు చెప్పేది.
ఉమ్.
కానీ మేజర్గా నిల్వలు ఉన్నది, మేజర్గా వ్యాపారం జరిగేది సైదాపురం గనులు. ఈ సైదాపురం గనులను గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన ఒక డైరెక్టర్, అప్పుడు ఆయన కూడా వైసీపీ, అది అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అప్పుడు అక్కడ చాలా భారీగా జరిగింది, ఆరోపణలు వచ్చాయి, తెలుగుదేశం వాళ్ళే ఆరోపణలు చేశారు అప్పుడు. ఇప్పుడు ఆ తర్వాత ఆయన తెలుగుదేశంలోకి వచ్చి ఇదైపోయాడు. సో ఇప్పుడు దాన్ని కాదని ఇప్పుడు రుస్తుంలో వీళ్ళది ఎక్కువ ఉంటుందని వీళ్ళది పట్టుకుంటున్నారు. ఓవరాల్గా చూస్తే నెల్లూరు జిల్లాలో ఈ గనుల ద్వారా వేల కోట్ల రూపాయలు గల్లంత అయిపోతున్నాయి. అంతేకాకుండా పర్యావరణానికి, అక్కడ పనిచేసే వాళ్ళకి సంబంధించి అనేక సమస్యలు, ఒక పెద్ద మాఫియా. ఈ మాఫియా నెల్లూరు రాజకీయాల్లో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ మీదేమో ఆయన I think రూప్ రూప్ అని జిల్లా తెలుగుదేశం నాయకుడు మొదట ఆయన ఆరోపణ చేశారు, తర్వాత చంద్రమోహన్ రెడ్డి చేశారు. వీళ్ళేమో ఎదురుదాడి చేశాడు అనిల్ కుమార్ యాదవ్. మైనింగ్లో టీడీపీ మాఫియా ఎక్కువగా ఉంది, వాళ్ళని కాపాడడానికి మీరు మా మీద పడుతున్నారని అనిల్ కుమార్ చేశాడు. But all said and done ఇప్పుడైతే మటుకు ఫిక్స్ చేస్తున్నారు అనిల్ కుమార్ను, కాకాన్ని ఈ రుస్తుం మైన్స్ కేసుల ఆరోపణల కింద వాళ్ళని పంపిస్తున్నారని. బట్ ఎక్కువ మంది స్థానికులు అడిగేది, కొంచెం పరిశీలకులు, మన మీడియా మిత్రులు, ఇవి ఈ వార్తలన్నీ వచ్చాయి మీడియాలో విపరీతంగా తెలుగుదేశంలోకి వాళ్ళు వెళ్ళకముందు. రుస్తుం సంగతితో పాటు ఆ సైదాపురం మైన్స్ సంగతి కూడా తేల్చండి.
రెండవది, అక్కడ ఇప్పటికే స్టాక్ ఉన్నది కాపాడబడుతుందా లేదా, అది దొడ్డిదా ఉన్నది అంతా ఎగుమతి అయిపోతే దానికి అది ప్రజలకు రావాల్సిన సొమ్ము కదా, ఓ పదిహేను వందల కోట్ల దాకా. ఈ విషయాల మీద ఒక సమగ్రమైన పారదర్శకమైన సమాచారం అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉంది. అనిల్ కుమార్ యాదవ్ మీద కేసు పెట్టుకుంటే కోర్టు ఏం చెప్తుందో అది జరుగుతుంది, దానికి ఏమి ఇబ్బంది లేదు.
Right sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay to.